మెదక్ జిల్లా కాంగ్రెస్ ఎస్పీ సెల్ కార్యదర్శి అనిల్ హత్య కేసులో ఇప్పుడు కడప పేరు తెరపైకి వచ్చింది. కడప జిల్లాలోని ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే మనవడి మనవడితో ఉన్న ఆర్థిక లావాదేవీలే అనిల్ హత్యకు కారణమని ప్రాథమికంగా పోలీసులు గుర్తించినట్లు సమాచారం ఉంది. అనిల్ హత్య కేసుపై పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అఫీజును అందిస్తారు.
మెదక్ జిల్లాలో హత్యకు గురైన కాంగ్రెస్ ఎస్సీ సెల్ నేత అనిల్ కేసులో ఇప్పుడు వైఎస్ఆర్ కడప జిల్లాకు చెందిన అధికార పార్టీ ఎమ్మెల్యే మనవడి పేరు తెరపైకు వచ్చింది. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మనవడికి హతుడు అనిల్కి ఆర్థిక సంబంధం ఉన్నట్టు తెలుస్తుంది. ఒక రియల్ ఎస్టేట్ వ్యవహారంలో వాళ్ళిద్దరి మధ్య సెటిల్మెంట్ గొడవ వచ్చినట్లు తెలుస్తుంది. దీంతో ఆ యువనేత అనిల్ను అంతమొందించడానికి కుట్ర చేశాడనే విషయం ఇప్పుడు మెదక్లో హల్చల్ చేస్తుంది. మృతుడు అనిల్ తెలంగాణలో అధికార పార్టీ నేత కావడం ఆరోపణ ఎదుర్కొంటున్న సదరు యువకుడు ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ ఎమ్మెల్యే మనవడు కావడంతో పోలీసులు లోతైన దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే పోలీసులు కేసు నమోదు చేసి అనుమానితులను విచారిస్తున్నారు. కాంగ్రెస్ నేత అనిల్ హత్యకు అధికార పార్టీ నేతకు బంధువులకు సంబంధం ఉన్నట్లు మీడియాలో కథనాలు రావడంతో ఇప్పుడు కడప జిల్లాలో ఎవరు ఆ ఎమ్మెల్యే అంటూ చర్చించుకుంటున్నారు.
కుల్చారం మండలంలోని పైతల గ్రామం చెందిన అనిల్ అనే వ్యక్తి నిన్న కాల్పుల ద్వారా హత్యకు గురవడం జరిగింది నిన్న సాయంత్రం. సో దాదాపు ఎనిమిది గంటల పది నిమిషాలకు జరిగిన ఎనిమిది గంటల పదిహేను నిమిషాలు జరిగింది. జరిగినప్పుడు ప్రిన్సిపల్గా గ్రామస్తులంతా అది యాక్సిడెంట్ ద్వారా జరిగిందని అనుకున్నారు. యాక్సిడెంట్ అని చెప్పి మనం కంప్లైంట్ చేయడం జరిగింది. ఇమీడియట్గా బాడీ షిఫ్ట్ చేశాము గవర్నమెంట్ హాస్పిటల్కి. చేసిన క్రమంలో మనం మన సిఐ ఎస్ఐ వాళ్ళు గమనించినప్పుడు అవి బుల్లెట్ గాయాలా కనిపించినాయి. అనిపించగానే ఇమీడియట్గా మళ్ళీ ఒకసారి వచ్చి క్రైమ్ సీన్కి వచ్చి సెర్చ్ చేశాము. సెర్చ్ చేసిన క్రమంలో మనకు నాలుగు ఎంటీ కార్టేజ్ ఎంటీ కార్టేజ్ లభించింది. సో దీన్ని బట్టి ఇది ఫైరింగ్ ద్వారానే మా హత్య చేసినట్టు మనం నిర్ధారించాము. దాని తర్వాత దాన్ని ఇమీడియట్గా మర్డర్ కేసు, దాంతోపాటు ఆర్మ్స్ యాక్ట్ పెట్టి మనం కేసు కట్టాము. కేసు కట్టినాక తర్వాత దీనికోసం ఇది డిటెక్ట్ చేయడం కోసం మనం దీనికోసం సపరేట్ టీములు తయారు చేశాము. జిల్లా వ్యాప్తంగా మన సీఎల్, ఎస్ఎల్, డిఎస్పీలతో టీములు తయారు చేసి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. త్వరలో దాన్ని ఛేదించి నిజానిజాలు బయట పెట్టడం జరుగుతుంది.
సార్ అందరు వచ్చింది అయితే పోయాయి కదా, ఇంకో రెండు వచ్చేసినాయి కదా.
అందరూ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. వచ్చిన తర్వాత దాంట్లో ఇన్వెస్టిగేషన్ దేని దాన్ని బట్టి మనం తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అంటే ప్రాథమికంగా ఏమైనా అనుమానం ఉందా?
అనుమానం కాదు, ఆయనకు వ్యక్తిగత కారణాలు, వేరే కారణాలు అన్ని అన్ని రకాలుగా చేస్తున్నాము. చేసినప్పుడు దానికి వచ్చిన వచ్చిన సాక్ష్యాధారాలను బట్టి మనం ఫైనలైజ్ చేస్తాం.
సార్ వాళ్ళు అక్కడ నుంచి ఫాలో అవ్వకుండా సార్ ఏంటి సార్?
అవన్నీ కూడా వస్తున్నాయి, అవన్నీ వస్తుంది, ఒకటేసారి వస్తుంది. సో అన్నీ చూస్తున్నాం, అన్ని రకాలుగా మేము విచారిస్తున్నాము. ఇప్పుడే చెప్పడం ఎర్లీ అవుతుంది, మరీ ఎర్లీ అవుతుంది. సో అది మొత్తం డేటా అయిన తర్వాత మీకు మరోసారి పిలిచి చెప్పడం జరుగుతుంది.
రియల్ ఎస్టేట్ లావాదేవీలు ఏమైనా ఉన్నాయా సార్ ఇష్యూ?
అవన్నీ రావాలి, అవన్నీ రావాలి, అన్నీ చూస్తున్నాం, పరిశీలిస్తున్నాం.
అంటే ఇందులో ప్రధానంగా ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ఒక ప్రజాప్రతినిధి అట్లా అట్లాంటి యాంగిల్ ఏమైనా క్లూస్ వచ్చాయి?
ఈ టైంలో మనం మాట్లాడడం కరెక్ట్ కాదు. పరిశీలిస్తున్నాం, అన్ని రకాలు చేస్తున్నాం. వచ్చానికి మనకు టెక్నికల్ ఆధారాలు అన్ని ఆధారాలు బట్టి దాన్ని ఫైనలైజ్ చేస్తాం.
అదుపులో తీసుకోవడం అట్లా ఏమైనా జరిగిందా సార్?
ఏం లేదు, ఏం లేదు, చేస్తున్నాం, వెరిఫై చేస్తున్నాం, ఒక్కొక్కరిని వెరిఫై చేస్తున్నాం. కుటుంబ కుటుంబ సభ్యులు కూడా కొందరు పేర్లు ఇచ్చారు, వారు కూడా వెరిఫై చేస్తున్నాం. చేసిన తర్వాత ఫైనల్గా ఏదైనా నిజాన్ని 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 చేసిన తర్వాత దానికి కావాల్సిన సాక్ష్యాలు మనం సమర్పించిన తర్వాత మనం మన వివరించడం జరుగుతుంది. ఏం జరిగింది
ఆయన వాడిన కారు.
అవన్నీ చేస్తున్నాం. ఇంకా ఇప్పుడు చెప్పడం కరెక్ట్ కాదు, ఇది రైట్ టైం కాదు. ఇంకో వన్ అవర్ వన్ డే అయితే మనకు క్లారిటీ వస్తుంది, అప్పుడు చెప్తాం మీకు.
వస్తుపోతే తర్వాత రీచెకింగ్ పోయినప్పుడు తర్వాత తెలిసింది. ఇక్కడ వచ్చినాక టెస్ట్ చేసిన తర్వాత షర్ట్ ఓపెన్ చేసి మా అన్న షర్ట్ ఓపెన్ చేస్తే ఇక్కడ మొత్తం నాలుగు రంధ్రాలు ఉన్నాయి.
తీస్తా తీస్తా.
నాలుగు రంధ్రాలు ఉన్నప్పుడు చూసి డౌట్ వచ్చి మళ్ళీ ఎస్ఐసిఐకి ఫోన్ చేసినాం. చేస్తే అక్కడ పోయి చూస్తే మా ఆవుల రాజిరెడ్డి కానీ మిగతా ఆంజనేయులు వచ్చారు. అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ వెహికల్స్ హై ఐలెన్స్ వచ్చినాయి కదా బీమ్, అది నైట్ టైంలో వాళ్ళ కార్ వెహికల్స్ హై బీమ్స్ వస్తే అక్కడ అది బుల్లెట్ అనేవి మెరిసినాయి. చక్కెర చక్కెర మెరిస్తే అక్కడ చూసినాం, రెండు ఒక దగ్గర ఉన్నాయి. తర్వాత మిగతా దగ్గర సెర్చ్ చేస్తే ఇంకో దగ్గర రెండు ఉన్నాయి. తర్వాత అప్పుడు మాకు ఐడెంటిఫై చేసినాం ఇది అటాక్ చేసారని. అంతకు అంతవరకు కూడా మేము ఏమనుకున్నామంటే జస్ట్ గుద్దుకుండు కాబట్టి ఎక్కడో గట్టి దెబ్బ తాకింది చనిపోయినా మేము అనుకున్నాం ఒక వన్ అవర్ దాకా. తర్వాత సిఐఎస్ఐ అక్కడ చెకింగ్ చేసిన తర్వాత బుల్లెట్స్ దొరికిన తర్వాత అప్పుడు మేము అది అటాక్ అటాక్ చేయడం వల్ల చనిపోయినాను అప్పుడు నిర్ధారించినాం.
అంటే మీకు ఎవరి మీద అనుమానం ఉందా?
అనుమానం అంటే ఎవరు కూడా చెప్పలేదు అనుమానం అని కూడా.
అంటే గొడవలు ఉంటుండే ఎప్పుడన్నా?
అయితే రాజకీయాలు అందరితో సమానంగా అందరికీ సహాయం చేసుకుంటూనే పోయేవాడు ముందుకి. నిన్న కూడా రాజ్భవన్లో మీటింగ్ ఉందని పోయిండు. అక్కడ నుంచి వచ్చిన తర్వాత కూడా ఫ్రెండ్స్ని అందరినీ దించుకుంటూ దించుకుంటే చౌరస్తా ఒకరు దించేసిండ్రు. చౌరస్తా నుంచి ఒక్కరింటికి ఒంటరి ప్రయాణం చేసిండ్రు.
రాజ్భవన్ పోయిండా?
రాజ్భవన్ ఎక్కడో వెళ్ళిండు, అది అది కూడా మాకు క్లియర్గా తెలియదు. అంటే నేను వేరే ఎక్కడి నుంచి వచ్చాను.
టీఆర్ఎస్ వాళ్ళ.
ఎవరికేం శత్రువు కాదు, అందరికీ పది రూ సాయం చేసేటోడే.
షిప్.
ఏ ఆపద ఉన్నా కానీ ఏదున్నా ఫోన్ చేసినా ఏదున్నా సరే పోదామని వచ్చేస్తాడు. ఎవ్వరు పిలిచినా సరే వచ్చేస్తాడు. ఈ పార్టీ ఆ పార్టీ అని ఏమి చూడడు, ఎవరికైనా సరే పని చేసి పెడతాడు. ఎక్కడికి వెళ్ళి ఎప్పుడున్నా కానీ అరే మనం నలుగురికి చేస్తేనే గుర్తుండిపోతాం కదా, నలుగురికి చేస్తేనే గుర్తుండిపోతాం, మనకు తెలిసింది చెప్పాలి ఇట్లా చెప్పేటోడు.
మరి ఫైరింగ్ చేసే
దాన్ని ఏమో చెప్పలేడు మాకు, ఎప్పుడు కూడా ఎవరితో ఏముందని ఏం చెప్పలేడు, మంచిగానే ఉంటుండే.
ఇంకేమైనా శత్రుత్వం లోకల్ లాగిన?
ఇంకా లోకల్ లాంటిగా రాజకీయం అంత ఇక చెప్పడు, అన్నీ బయటకు చెప్పడు, ఏదున్నా సీక్రెట్గా ఉంటాడు. మళ్ళీ మనం ఎంత బాధ ఉన్నా సరే ఆయన ఎంత లోపల ఏ బాధ ఉన్నా కానీ నవ్వుకుంటూనే మాట్లాడతాడు, చెప్పడు. ఏదున్నా ఏ ఇష్యూస్ ఉన్నా చెప్పడు అన్నీ.
పైతర్ పైతర్.
పైసారం మండల్ ఫైవ్.
నిన్న అసెంబ్లీ పోయేస్తున్నాను తెలిసింది వాస్తవం?
నిన్న నిన్న గాంధీ భవన్కి పోయినాం నైన్ థర్టీకి.
సారీ, గాంధీ భవన్ పోయేస్తున్నా.
నిన్న కౌడిపల్లి నుంచి స్టార్ట్ అయినాం.
నీ మీరు కూడా ఉన్నారా?
నేను కూడా ఉన్నా అదే వెహికల్లో, ఇంకో పిల్లగాడు ఉన్నాడు డ్రైవర్, డ్రైవర్ ఉన్నాడు, ఆ పిల్లగాడు బావ, నేను ముగ్గురం పోయినాం.
ఓకే.
అక్కడ పోయిన తర్వాత ఆడ ఇది నిన్న పొన్నం ప్రభాకర్ సార్తో మీటింగ్ ఉండే గాంధీ భవన్లో. అదే ఇది మండల అధ్యక్షుడు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అది మీటింగ్ ఉండే. నిన్న మాట్లాడారు మీటింగ్లో. మీటింగ్ అయిపోయినాక మమ్ మేము ఇక వాళ్ళు వేసిన వాళ్ళే బ్లాకుకు దానికి వేసిన వాళ్ళే లోపలికి పోయారు, మమ్మల్ని లోపలికి రానియలే.
బయటనే ఉన్నాం. అయిపోయినాక వస్తుందా బా అంటే వస్తే మనకి ఏదన్నా ఒకటి వస్తుంది అని చెప్పి చెప్పిండు. బయటకు వచ్చినాం. బయటకు వచ్చిన తర్వాత కార్లో నేను, మళ్ళీ పిల్లగాడు డ్రైవరు, మా బావ, మళ్ళీ ఇప్పుడున్న ప్రజెంట్ కొల్చారం మండలం పార్టీ అధ్యక్షుడు మల్లేశం గౌడ్ అన్న, నలుగురం వచ్చేసినాం.
హ్మ్. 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 హుహు.
వచ్చేసి ఆడ హిందూ హోటల్లో తిన్నాం. అక్కడ తినేసి మళ్ళీ ఆడగానే వచ్చేసినాం.
హ్మ్.
ఇక ఏడికి కూకట్పల్లి కాడ మల్లేశం గౌడ్ అన్నని దించేసినాం.
హ్మ్. హుహు.
దించేసి వచ్చేసినాం. వచ్చేసి నన్ను కౌడిపల్లి నన్ను ఇడిచిపెట్టిండు.
హుహు.
ఇంకో అన్న రామచంద్రారెడ్డి అన్న ఉండే అన్న, ఆయన గండి మైసమ్మ కాడ ఇడిచిపెట్టిండు.
హుహుహు. హ్మ్.
నన్ను కౌడిపల్లి ఇడిచిపెట్టిండు.
హ్మ్.
ఆ పిల్లగాన్ని, డ్రైవర్ పిల్లగాన్ని అప్పాజిపల్లి కాడ కొత్త పెట్రోల్ బంక్ అవుతుంది అక్కడ బండి పెట్టిండు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆ బండి తీసుకొని ఆ పిల్లగాడు వాళ్ళ చెగుంట పిల్లగాడు, ఆ పిల్లగాడు వెళ్ళిపోయిండు.
హ్మ్. హ్మ్.
ఇక బావ కూడా వెళ్ళిపోయిండు సార్. ఏం జరిగిందో
కార్‌లా. హ్మ్.
ఏం జరిగిందో సార్.
అప్ అప్పుడు రాత్రి ఎంతయితుందంటావు ఒక్కడెళ్ళినప్పుడు?
ఎయిట్ వీళ్ళు నాకు ఈ పిల్లగాడు, మా తమ్ముడు, ఈ బావ మా తమ్ముడు నాకు ఎయిట్ ఎయిట్ తర్వాత ఎయిట్కో ఎప్పుడు కాల్ చేసి కాల్ చేసి అన్న అన్న ఈ యాక్సిడెంట్ అయింది, నువ్వు ఏడున్నావు అని వీళ్ళు నాకు పిలిస్తే ఇమ్మీడియట్లీ మీరు కేర్ హాస్పిటల్ తీసుకోపోరు అని చెప్పిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేర్ హాస్పిటల్ తీసుకుపోతే అక్కడ సార్ అన్న అంటే ఇరవై నిమిషాల ముందే చనిపోయిండు అని చెప్పిండట.
హుహు.
ఇక ఈడికి తెచ్చిర్రు సార్. ఈడికి తెచ్చినాక మేము అక్కడ చూడలే.
హ్మ్.
తర్వాత ఈడికి వచ్చినాక ఇక అన్న వాళ్ళు వాళ్ళు చూసి ఇది ఫైరింగ్ జరిగిందని చెప్పి రైట్ సైడ్
రైట్ షోల్డర్కి రైట్ షోల్డర్కి మాత్రం తాకి, షోల్డర్ మాత్రమే తాకింది.
హ్మ్. షోల్డర్. హ్మ్. హ్మ్.